ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటూ ఉన్నాము గ్యాస్కి సంబంధించిన ఇష్యూస్, అల్సర్స్ కావచ్చు, ఎసిడిటీ ఎందుకు వస్తుందంటారు?
ఇప్పుడు అసిడిటీ అంటే మనం మామూలుగా స్టమక్లో యాసిడ్ ప్రొడ్యూస్ అవ్వడం అనేది ఒక నార్మలే అండి. అయితే ఇది ఎక్కువ కావడం, హైపర్ ఎసిడిటీ, కొంతమంది ఇట్లా మనకు బర్నింగ్ సెన్సేషన్ లాగానో లేదంటే పెయిన్ అబ్డామిన్ లాగానో, ఒక్కొక్కసారి ఇంకా యాసిడ్ ఎక్కువైనప్పుడు యాసిడ్ రిఫ్లక్స్ అంటే మనకు ఫుడ్ పైప్లకు వచ్చినప్పుడు అంటే గొంతులో మంట కానీ, ఛాతిలో మంట కానీ, నొప్పి కానీ ఇట్లా ప్రజెంట్ అవుతారు కామన్గా. వీటికి మోస్ట్ కామన్ కారణం వచ్చినట్లయితే మనం ఇరెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఇంకోటి మనం ఫుడ్లో తినే ఫుడ్లో ఎక్సెస్ స్పైసీ ఐటమ్స్ లేదా జంక్ ఫుడ్, అది ఏరేటెడ్ డ్రింక్స్, ఇట్లా ఫుడ్ ఐటమ్స్కి వచ్చినట్లయితే, కొన్నిసార్లు మనకు సింపుల్ కొన్ని కామన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, హెలికోబ్యాక్టర్ పైలోరి ఇన్ఫెక్షన్స్ అని. అట్లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా మనకి ఇట్లాంటి అసిడిటీ అనేది రావచ్చు. దీంతో కాకుండా ఇంకొకటి కామన్గా what we clinically observe ఏమంటే మనము పెయిన్ కిల్లర్స్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళలో, అంటే secondary to any other medications ఎంతో కొంత మోస్ట్ ఆఫ్ the మెడికేషన్స్కి గ్యాస్ట్రైటిస్ అనేది వస్తుంది. అది దాంతోపాటు ఇట్లా పర్టికులర్గా పెయిన్ కిల్లర్స్కి ఇట్లా గ్యాస్ట్రిక్ మ్యూకోజల్ డ్యామేజ్ చేసేది కెపాసిటీ కానీ, ఇంకోటి అల్సర్స్ ఫార్మేషన్ కానీ టెండెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి కామన్ కారణాలు. అంటే మనము సరిగా ప్రాపర్గా టైం తినకపోవడము, తీసుకునే ఆహారం క్వాలిటీ జంక్ ఫుడ్ కానీ అది లేకపోవడం కానీ, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే పెయిన్ కిల్లర్స్ are మెడికేషన్స్కి సెకండరీగా కానీ మనకు గ్యాస్ట్రైటిస్, హైపర్ ఎసిడిటీ రావచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా మనం ఎప్పుడు కూడా మనము బయలాజికల్ క్లాక్ని ఎప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. టైంకి తినడం, టైంకి పడుకోవడం, adequate sleep, stressless life lead చేయడము, ఇవన్నీ కూడా వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు చాలామంది ఇప్పుడు జాబ్ చేసే యంగ్స్టర్స్ని కానీ చూసినట్లయితే ఈవెన్ కిడ్స్ కూడా availability of the food, regularity of food intake, ఒక టైం పాటించకపోవడం, స్ట్రెస్ఫుల్ లైఫ్, వీకెండ్ వస్తే కొంచెం ఆల్టర్డ్ స్లీప్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా రెస్పాన్సిబుల్ ఈ రోజులలో.